Crime counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Telangana ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా తన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాలేరు నియోజకవర్గంలో అభివృద్ధి పనుల శంకుస్థాపన ప్రారంభోత్సవం సందర్భంగా బుధవారం నేలకొండపల్లి మండల కేంద్రంలో దసరా పండుగ ముందుగానే నేలకొండపల్లి పట్టణ ప్రజల జీవితాలలో వెలుగులు నింపుతూ నేలకొండపల్లి సెంటర్ నుండి నేలకొండపల్లి కోతడి రహదారి మార్గం మధ్య నుండి చెరువు మాదారం క్రాస్ రోడ్డు వరకు సెంటర్ లైటింగ్ ప్రారంభోత్సవం చేసి ప్రజల జీవితాలు వెలుగును ప్రసాదించిన మహోన్నతమైన వ్యక్తి మన పొంగులేటి శ్రీనన్న. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ సెంటర్ లైటింగ్ కాకుండా నేలకొండపల్లి పట్టణ ప్రజలు మరియు కొంతమంది పెద్దల కోరిక మేరకు డిగ్రీ కాలేజ్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తానని మరియు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉంచుతానని వారికి మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొని మంత్రి గారికి ఉవ్వెత్తున స్వాగతం పలుకుతూ ఆయనకు మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
చాలా ఆనందం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళల జోడెడ్లలా ఈ ప్రభుత్వంలో మీ దీవెనలతో ఉన్న మన పేదోడి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ, ఉదాహరణకు అభివృద్ధిలో కూడా ఎక్కడ తగ్గకుండా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేస్తుంది స్పష్టంగా మీకు ఈనాడు కనిపిస్తుంది. ఆనాడు ఎన్నికల ముందు చెప్పాం, వచ్చేది ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలు పేదోడికి అందిస్తాము, పేదోడు సంక్షేమమే మా ముఖ్య ఉద్దేశమని ఆనాడు చెప్పిన దాంట్లో భాగంగా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ప్రతి పేదవాళ్ళకి ఇస్తున్నాం. చాలా మంది ఆడబిడ్డలకి ఐదు వందలకి గ్యాస్ ముద్ద ఇస్తున్నాం. ఇంకా అర్హులైన వాళ్ళు మిగిలితే వాళ్ళకి కూడా ఇస్తాం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఒక్క రూపాయి కూడా ఆర్టీసీ బస్సు ఛార్జీ లేకుండా ప్రజా ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాం. మొన్న ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని పేదోళ్ళకి పంచుతున్నాం. పది సంవత్సరాలు కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల కొత్త రేషన్ కార్డులు ఇచ్చి పాత రేషన్ కార్డులలో పదిహేను లక్షల మందిని కొత్త పేర్లు చేర్చాం. రైతును రాజు చేస్తామని చెప్పాం. ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల్లోనే కని విని ఎరగని రీతిలో సుమారు ఇరవై ఐదు లక్షల మంది రైతన్నులకు ఇరవై ఒక్క వేల రూపాయలని రెండు రెండు లక్షల రూపాయల చొప్పున ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చాలా మందికి చేశాం.
ఒరేస్తే ఒరే అని ఆనాటి దొరవారు చెప్తే ఒరేసిన రైతన్నని రాజు చేస్తానని సన్న వడ్లేసిన రైతన్నకు మద్దతు ధరతో పాటు బోనస్ గా ఐదు వందల రూపాయలు ఒక విడత ఇచ్చాం. రెండో విడత విడత కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఇస్తాం. అంతేకాదు, ఆనాడు బోనస్ కింద ధనిక తెలంగాణ రాష్ట్రంలో రైతన్నకు ఎకరాకు రెండు విడతల్లో పదివేల రూపాయలు ఇస్తే అప్పులు చేసి పోయినా రైతును రాజు చేయాలని పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేసి పోయిన నెలలో తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు మీ రైతన్నల ఖాతాలో జమ చేశాం. ఇక ఇందిరమ్మ ఇల్లు సంగతి మీకు తెలియంది కాదు. పేదోడి ఆత్మ గౌరవంగా చూసుకునే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు పేదోడికి ఇస్తే నాకేం కమిషన్ వస్తుంది, నాకు కమిషన్ రాదు కదా అని కాళేశ్వరం కట్టడానికైతే లక్ష కోట్లు ఖర్చు పెట్టాడు. కానీ పేదోడికి ఇందిరమ్మ ఇల్లు కట్టించకపోతే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మ గౌరవంగా పేదోడికి ఆత్మ గౌరవంగా ఉండే ఇల్లు ఇవ్వాలని ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. ఈ నేలకొండపల్లి గ్రామంలో మండలంలో కూడా ఇచ్చాం. ఇంకా చాలా మంది ఆడబిడ్డలు అర్హులైన వాళ్ళు ఉన్నారు. తప్పకుండా ఇంకా మూడు విడతలు పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అర్హులైన పేదవాళ్ళు నీది ఏ పార్టీ అని అడగాం, నీది ఏ కులమని అడగాం, నువ్వు ఏ భవిష్యత్తులో ఎవరికి ఓటు వేస్తామని అడగాం. పేదవాడు అయ్యుంటే చాలు, పేదవాడి ఆత్మ గౌరవంగా ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఇచ్చి తీరుతాం. ఇల్లు ఇవ్వటమే కాదు, ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎద్దేవా చేశారు, ఇల్లు ఇస్తున్నారు కానీ ఇల్లు డబ్బులు ఏమిస్తారని చెప్పారు. ఇల్లు ఇస్తారు కానీ ఇల్లు ఇవ్వడానికి డబ్బులు ఏడున్నాయని చెప్పారు. తల తాకట్టు పెట్టైనా ప్రతి సోమవారం నాడు పునాదులు వేస్తే లక్ష రూపాయలు వేస్తున్నాం, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష వేస్తున్నాం, స్లాబ్ వేస్తే రెండు లక్షలు ఇస్తున్నాం. గృహప్రవేశమైన తర్వాత ఐదు లక్ష రూపాయలతో కలిపి ఐదు లక్షలు బరాబరిస్తున్నాం. పేదోడికి సేవ చేయాలని మనసుంటే మార్గం ఉంటది. ఆ మార్గం ప్రకారమే మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చింది. మీరు కోరుకునే ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా పేదవాడికి చేయటానికి ఎప్పుడూ ఈ ప్రభుత్వం ముందంజలోనే ఉంటది. మీ దీవెనలతో మీ సీనన్నగా నేను, మీ కుటుంబ పెద్దగా నేనున్నాను. తప్పకుండా మీకిచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తానని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా ఎప్పుడొచ్చినా మీ దీవెనలు ఈ ప్రభుత్వానికి ఫుల్లుగా ఉండాలని, ఉండే విధంగా దీవిస్తారని తెలియచేసుకుంటూ, కారులో వచ్చేటప్పుడు కొంతమంది స్థానిక నాయకులు అడిగారు, అన్న ఊరు బయట దాకుంది, డిగ్రీ కాలేజీ దాకా ఈ లైట్లు వేస్తే బాగుంటుందని చెప్పారు. తప్పకుండా రాబోయే అధికారులు కూడా దాన్ని గుర్తించి అప్ టు డిగ్రీ కాలేజీ వరకు ఈ స్ట్రీట్ లైట్లు రాబోయే కొద్ది రోజుల్లోనే పూర్తి చేపిస్తారని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.